ഞാനൊരു കാര്യം പറഞ്ഞാൽ ഞെട്ടരുത് ഞാൻ എന്തിനാ ഞെട്ടണത് താൻ പറയടോ മനസ്സിനെ നല്ലോണം നിയന്ത്രിക്കണം ചില നേരത്തെ ചെലതൊക്കെ നമ്മൾ കണ്ടില്ല കേട്ടില്ല വെക്കണം നിങ്ങള് കാര്യം നോക്കിക്കോളൂ ఆవేశం రీమేక్ లోని తెలుగు మాస్ హీరో ఇది ఎందుకనే అదే మామ రీసెంట్ గా ఫ్ ఫాసిల్ గారి మలయాళం బ్లాక్ బస్టర్ ఆవేశం మూవీ తెలుగు డబ్బింగ్ రైట్స్ అనేవి సేల్ అయ్యాయి అట ఎనిూవీ తెలుగులోని బట్ ఇప్పుడు ఆ మూవీ తెలుగు రీమేక్ కోసం అని చెప్పి బాలయబాబు గారినే సంప్రదిస్తున్నారని వచ్చింది ఈ కథ ఈ కథ సార్ అదే సార్ నీ ఇరంగియాలే బల్ల దోక నడకు అన్నా టాప్ సర్ వెరీ టాప్ సర్ ఈ న్యూస్ ఎంత వరకు నిజమో తెలియదు కానీ బాలయ్య బాబు 2004 లో లక్ష్మీ నరసింహ మూవీ తర్వాత రీమేక్స్ చేయడం మానేసారు మరి ఇప్పుడు ఈ రీమేక్ ని ఒప్పుకుంటారంటారా പറയുന്നത് నీ కావాల్సింది నేను വരുന്നുണ്ടെന്ന് ഞാൻ ഇവനെ നീയായി തയ്ച്ചതാ ഇത് ഞാൻ തകർക്കും ഹലോ ഇതുപോലെ മിതമായിട്ട് ചെയ്യണം ഓ

എന്റെ കാര്യം എന്തായാലും ഞാൻ വേറെ ചോദിക്കണേ അല്ല ഇനി എന്തൊക്കെ കാണേണ്ടി വരൂ എന്റെ ഈശ്വരാ